ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. గురువుగారు, మేము చాలా అప్పులైపోయామండి, రుణాలు తీరట్లేదు, అప్పులు బాధలు పోవట్లేదండి, ఒక మంచి మంత్రం చెప్పండి గురువుగారు అని చాలామంది ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారండి. అయితే నేను యూట్యూబ్లో పెట్టే మంత్రాలన్నీ మీకు చాలా ఉపయోగపడే మంత్రాలండి. వాటి వల్ల మీకు ఏ హాని జరగదు. అంత శక్తివంతమైన మంత్రాలు మీకేమి ఇవ్వట్లేదండి. అవి చక్కగా చేసుకోవచ్చు, మీ కష్టాలు పోతాయనే మేము నేను యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నానండి. అయితే చాలామందికి ఇప్పుడున్న ప్రశ్న ఏంటంటే రుణాలండి. ఈ రుణ విముక్తులు రుణ రుణాల నుంచి విముక్తి అవ్వాలి గురువు గారు, ఒక మంచి మంత్రాన్ని చెప్పండి అని చాలామంది ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారండి. అయితే నేను వీడియోని ఎక్కువగా నేను ఒక వీడియోని సాగదీనండి, సింపుల్గా నేను వీడియోని అవచేసే అవ అవచేసేస్తున్నాను. రుణ రుణ బాధల నుంచి తొందరగా మనం ఉపశమనం కలగాలంటే కుజుడు అనుగ్రహం కావాలండి, కుజానుగ్రహం కావాలి. మనం ఏదైనా శివాలయం గుళ్ళో ఒక గుళ్ళో నవగ్రహాలు ఉంటాయి చూడండి, నవగ్రహాల దగ్గరికి వెళ్ళి మనకు మన రుణాలు ఎక్కువగా ఉన్నప్పుడు తప్పదు, మరి రోజు కష్టపడాలి. రోజు వెళ్ళి కుజుడి దగ్గర చక్కగా దీపం పెట్టాలండి. దీప దీపారాధన చేసి ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చక్కగా చదువుకోవాలండి. అంతే, ఇంకా ఏమీ అవసరం లేదండి. చక్కగా కొబ్బరికాయ కొట్టాల్సిన కొట్టే శక్తి ఉంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, లేకపోతే స్వామివారికి చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. దీనికి పెద్దగా డబ్బులే ఖర్చు అవ్వండి. ముందు వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చక్కగా చేసుకోవాలండి నవగ్రహాలకి. ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి. ఓం హ్రీం కుం కుజాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చక్కగా ప్రతిరోజు చదువుకోవాలండి. అది ప్రతిరోజు చేసుకోవాలి. చేసుకొని చక్కగా మళ్ళీ ఆ మంత్రం అయిపోయినాక కాళ్ళు చేతులు కడుక్కొని ఆ పరమేశ్వర ఆ పరమశివుని చక్కగా దర్శనం చేసుకొని ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నాకు రుణ విముక్తుని చెయ్యని చెప్పి దండం పెట్టుకుంటే తొందరగా రుణాలు తప్పకుండా పోతాయి. ఇది చాలా అద్భుతమైన తంత్రం అండి. మంత్రం ఇది తంత్రం కాదండి, ఇది మంత్రం. చాలా అద్భుతమైన మంత్రం అండి. మీకు తొందరగా చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా కనబడింది. ఇది చాలామంది ఫోన్ చేసి, గురువు గారు మంత్రం సంవత్సరం నుండి చేస్తున్నానండి, అయినా మా కష్టాలు పోవట్లేదు, మాకు మంత్రం పనిచేయట్లేదండి అంటున్నారు. కాదండి, మంత్రం పనిచేయకపోవడం కాదండి. ఏ గురువైనా చక్కగా మీకు మంత్రాన్ని మంచి మంచి మంత్రాలే ఇస్తారండి. మంత్రం పనిచేయకపోవడం అంటూ ఉండదండి. అది కావాలంటే అది కేవలం మీరు గత జన్మలో చేసుకున్న కర్మానుసారం మీకు మంత్రాలు ఆ మంత్రం పనిచేయలేదు. కర్మ అధికంగా ఉన్నప్పుడు మీ కష్టాలు ఎలా పోతాయి? పోవండి. కర్మ ఎక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు గ్రహాలు మా గ్రహాలు మనల్ని బాధ పెడుతున్నాయి అంటే గ్రహాలు కర్మ ఎక్కువ ఉన్నప్పుడు గ్రహాలు వాటి కర్తవ్యాన్ని అవి నిర్వర్తిస్తాయండి.
అంతేగాని మన కర్మ మన కర్మ మనమే నాశనం చేసుకోవాలి. అందుకే కర్మను నాశనం చేసుకోవడానికి ఒక శక్తి మంత్రం మేము మంత్రాలు ఇచ్చేది. ఒక శక్తి మంత్రాన్ని, ఒక sakthi upasana చేసుకుంటే తొందరగా కర్మలు నాశనం అవుతాయి. చాలామంది గురువు గారు మంత్రం చేసినాక కర్మ మాకు కష్టాలు ఎక్కువైనాయి అంటారండి. అవునమ్మా, పది సంవత్సరాలు మీరు అనుభవించాల్సిన కర్మలు ఉన్నాయి, కష్టాలు. అమ్మవారు మంత్రజపం చేసినప్పుడు అమ్మవారు ఒక సంవత్సరం ఒక సంవత్సరం రెండు నెలలు మూడు నెలల్లోనే కష్టాలు ఎక్కువగా తిరిగి స్పీడ్గా అవజేసేస్తున్నారు, అయిపోతాయి అన్నమాట. కర్మ నాశనం అవుతుందని అర్థం చేసుకోవాలి. ఆ టైంలో చాలామంది భయపడి అమ్మో కష్టాలు పెరిగిపోయాయని చెప్పి మానేస్తారు. మీరు పది సంవత్సరాలు అనుభవించాల్సిన కర్మల్ని చక్కగా మంత్రం చేసుకుంటున్నారు, రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో అమ్మవారు తీసేస్తున్నారు. అందుకే మంత్రం చేసినప్పుడు కష్టాలు ఎక్కువ అవుతాయి. మనం ప్రతి జన్మలో చే కింద జన్మలో చేసుకున్న కర్మనే తప్పకుండా అనుభవించాలండి, ఎవరైనా సరే అనుభవించాల్సిందే. కర్మ తక్కువ, కర్మ కర్మలు లే లేని లేని వాళ్ళు అయితే మంత్రం ఇవాళ తీసుకుంటే ఒక వారం రోజుల్లోనే మంచి ఫలితాలు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మీరు ఏమి మీరు మీరు మీ కర్మ నాశనం అవ్వాలని చెప్పి ఆ అమ్మవారిని ప్రార్థించి చక్కగా మంత్రజపం చేసుకోండి. మంత్రాన్ని మాత్రం మానొద్దు. పలానా గురువు ఇచ్చారని మంత్రం పనిచేయలేదని గురువు నిందించకూడదండి, అది తప్పు. ఏ గురువైనా మనకు మంచి కావాలి, మంచి చేయాలని మంత్రాన్ని ఇస్తారండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.